అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే ఎందుకు ఇలా జరుగుతుంది? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆలస్యం ఎందుకు అవుతున్నాయి? సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందించక అందించలేకపోవడం కూడా ఒక వివాదాస్పద అంశంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండవ తేదీ నాటికి ఉద్యోగుల జీతాలను ప్రభుత్వం అయితే జమ చేసింది. అంటే దాదాపుగా పన్నెండు రోజుల పాటు జీతాలు అయితే ఆలస్యం అయితే అయ్యాయి. సో వారి కుటుంబాల పరిస్థితి ఏమిటనేది ఉద్యోగ సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఈ సమస్య గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మొదలైనప్పటికీ ప్రస్తుతం ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితులు ఏర్పడడం విమర్శలకు దారితీస్తుంది. మూడు నెలల క్రితం వరకు మూడో తేదీలోగా జీతాలు ఇచ్చిన ప్రభుత్వం మూడు నెలలుగా జీతాలు ఇవ్వడం ఆలస్యం చేసింది. ఇది ప్రభుత్వం నిర్వహణపై తీవ్ర ప్రశ్నలు లేవనెత్తుతుంది. ప్రభుత్వ ఉద్యోగం అంటే గ్యారంటీగా భావించే సామాజిక భావనకు ఈ ఆలస్యాలు గట్టి దెబ్బతీస్తున్నాయి. రాష్ట్రంలో మొత్తం ఉద్యోగుల సంఖ్య సుమారు ఎనిమిది లక్షలు. సో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిది నాటికి ఉద్యోగుల బకాయిలు మొత్తం ముప్పై రెండు వేల కోట్లుగా అంచనా వేశారు. కానీ ఇది ప్రధానంగా డిఏ అరియర్స్కి సంబంధించినది. ఉద్యోగులపై ప్రభావం మొత్తం ఎనిమిది లక్షల ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెండు లక్షల వరకు ఉన్నారు. వీరిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎక్కువగా ప్రభావితం అవుతున్నారు. ప్రస్తుతం పూర్తి స్కేల్లో ఎక్కువ ఆలస్యం లేనట్లు కనిపిస్తుంది. కానీ డిఏ పీఆర్సీ అరియర్స్ ఇప్పటికీ ఆలస్యం అవుతున్నాయి. ఉద్యోగులు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తమ పే స్లిప్లను తనిఖీ చేయవచ్చు. ఆలస్యాలుంటే ఉద్యోగ సంఘాల ద్వారా గవర్నర్ లేదా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పిటిషన్ ఇవ్వవచ్చు. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సెలవుల జాబితా విడుదల చేసింది. జీతాల చెల్లింపు కోసం మొదటి తేదీని నిర్ణయించాలని సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గతం నుంచి కొనసాగుతున్న సమస్యలకు సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జీతాల ఆలస్యం కొత్త అంశం కాదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలోనే ఈ సమస్య తీవ్రమైంది. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవధులు, రుణాలు, పెండింగ్ చెల్లింపుల వల్ల ఏర్పడింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపావళి బొనాంజా పేరుతో డిఏ నవంబర్ ఒకటిన విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ ప్రకటనలో జీతాలు ప్రతి నెల ఒకటో తేదీన జమ చేస్తామని, కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక డిసెంబర్ తొమ్మిది నాటికి సుమారు లక్షల మంది ఉద్యోగులకు నవంబర్ నెల జీతాలు జమ కాలేదని వైఎస్ఆర్సీపీ నాయకుడు నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు సకాలంలో జమ చేసింది ఒక్కసారే మాత్రమేనని జరిగిందని, మిగతా సందర్భాల్లో ఆలస్యాలు కొనసాగుతున్నాయని ఆయన వివరించారు. ప్రభుత్వం ఈ అంశంపై ఇప్పటివరకు ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. ఇది విమర్శలకు దారితీస్తుంది. పే రివిజన్ కమిషన్ చైర్మన్ నియామకం జరగకపోవడం, ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం, అందులో ఒకటి మాత్రమే క్లియర్ చేయబడడం వంటి ఆలస్యాలు ఉద్యోగుల అసంతృప్తిని పెంచుతున్నాయి. సో విశ్లేషకుల అభిప్రాయం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో సుమారు తొంభై ఒక్క శాతం ఖర్చు స్థాపనల ఖర్చుగా చెబుతున్నారు.
స్థాపన ఖర్చు అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల శాలరీలు, పెన్షన్లు, డిఏ సంబంధిత ప్రయోజనాలపై వెచ్చించే మొత్తం. ఇది కట్టుబాటు ఖర్చు భాగంగా పరిగణించబడుతుంది. ఇందులో ఆసక్తి చెల్లింపులు కూడా చేర్చబడతాయి. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలకి సంబంధించి కూడా ఒక ఫిక్స్డ్గా నిర్ణయించడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల కూడా జీతాలు ఆలస్యం అవుతున్నాయి గత మూడు నెలల నుంచి. సో పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ ముప్పై ఎనిమిది శాతం, తమిళనాడు నలభై రెండు శాతం, కర్ణాటక ముప్పై శాతంలో ఈ రేషియో తక్కువగా ఉండడం, అక్కడ జీతాలు స్థిరంగా జమ కావడం పోలిస్తే జమ అవడం పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మరింత ఆందోళనకరంగా కనిపిస్తుంది. ఈ ఆలస్యాలు ప్రభుత్వ ఉద్యోగుల మధ్య గ్యారంటీ భావనను దెబ్బతీస్తున్నాయి. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు జమ అవడం అనే సామాజిక ఆశకు విరుద్ధంగా ఈ ఆలస్యాలు ఉద్యోగులు, వారి కుటుంబాల ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇక బ్యాంకు రుణాలు, విద్యా, వైద్యం వంటి అవసరాలపై ఆధారపడి ఉద్యోగులు ఆర్థిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇది మొత్తం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఉద్యోగుల ఖర్చులు తగ్గడం వల్ల వినియోగం, వ్యాపారాలు ప్రభావితం అవుతున్నాయి. ఇక ఉద్యోగ సంఘాలు, ఎన్జిఓల ఆందోళన. ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, ఎన్జిఓలు ఈ అంశంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఉద్యోగుల పెన్షన్ల విభాగం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఆలస్యాలు ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులకు కారణమవుతున్నాయి. ప్రభుత్వం తమ వాగ్దానాలు నెరవేర్చలేకపోతుందని విమర్శించారు. టీచర్స్ యూనియన్లు కూడా నవంబర్, డిసెంబర్ నెలల చెల్లింపులు ఆలస్యమవుతున్నాయని, దీనిపై ప్రదర్శన నిర్వహించాల్సి వస్తే చేస్తామని హెచ్చరిస్తున్నారు. సో రాష్ట్ర ఆర్థిక సంక్షోభాన్ని ఉద్యోగులపై భారం వేయకుండా ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలని, పీఆర్సీని త్వరగా ఏర్పాటు చేయాలని డిమాండ్లు చేస్తున్నారు. బడ్జెట్లో జీతాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి అని చెప్పేసి సకాలంలో పెన్షన్లు, జీతాలు చెల్లించాలని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు కె రామసూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ డిమాండ్ చేశారు. రాష్ట్ర బడ్జెట్లో జీతాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని, ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందుల భారాన్ని ఉద్యోగులపై వేయకూడదని వారు స్పష్టం చేశారు. జీతాల ఆలస్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా బ్యాంకు రుణాల చెల్లింపులకు జీతం కోసం ఎదురుచూస్తున్నారని వివరించారు. ఇక ఒకటో తేదీన జీతాలు జమ అవడం ద్వారా ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రజలు ఆనందిస్తారని, ఉద్యోగం ఉత్సాహపరుస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ఇది ఉద్యోగ జీవితంలో స్థిరత్వాన్ని, సంయమనాన్ని పెంచుతుందని పేర్కొన్నారు. గత ఆరు ఆర్థిక సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న డిఏ, హౌస్ రెంట్ అలవెన్స్, ఇతర అలవెన్స్ల ప్రకటన ఇంకా జరగలేదని విమర్శించారు. మొత్తంగా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ముప్పై ఐదు వేల కోట్ల వరకు ఉన్నాయన్నారు. ఆర్థిక సంక్షోభం మాత్రమే కారణం కాదు.